వాషింగ్ మిషన్లో అన్ని బట్టలతో పాటు ఇలాంటి బ్లౌజెస్ కూడా వేస్తుంటాం కదా, దీనికి ఉన్న హుక్స్ ఉండడం వల్ల ఒకదానికొకటి ముడి పడిపోతుంటాయి కదా. అలా ముడి పడకుండా ఉండాలంటే ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఒక రబ్బర్ పెట్టేశారనుకోండి, ఒకదానికొకటి ముడి పడకుండా ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ శారీస్ అయినా అలాగే ఫంక్షన్ వేర్ శారీస్ అయినా వాటిని ఫోల్డ్ చేసేసి బీరువాలో కానీ కబోర్డ్లో పెట్టేస్తాం కదా, అవి కొన్నాళ్ళకి ఆ హుక్స్ అనేవి రస్ట్ పట్టిపోతుంటాయి. మనం ఎంత కాస్ట్లీ పెట్టి బ్లౌజెస్ స్టిచ్ చేసినా కూడా వాళ్ళైతే లో క్వాలిటీ హుక్స్ వేయడం వల్ల అవి రస్ట్ అయితే పట్టిపోతుంటాయి. అవి కొన్నాళ్ళకి దానికి ఉన్న రస్ట్ అనేది పట్టేసి పైన మరకలాగా కనిపిస్తుంటాయి. ఇంకా ఇలాంటి కొంచెం డార్క్ కలర్ ఉన్న బ్లౌజెస్ అయితే ఏం కాదు, కానీ లైట్ కలర్ బ్లౌజెస్ అయితే పైన మరకల్లాగా అలాగే కనిపిస్తుంటాయి. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరైతే హుక్స్కి ఈ విధంగా ప్లాస్టర్ టేప్ అయితే ఇలా పెట్టేసేయండి. అవి రస్ట్ పట్టకుండా ఉంటాయి అన్నమాట. మనం ఎన్ని రోజులు బీరువాలో పెట్టినా కూడా ఆ రస్ట్ పట్టకుండా అలాగే హార్డ్ అవ్వకుండా ఉంటాయి. ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పెట్టేసి ఫోల్డ్ చేసుకుని పెట్టేసేయచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.